గం గణపతయే నమః. అడవి పిల్లి యొక్క రక్తమును తీసుకుని దానిని గుంట కలగర, కానుగ, పులిగోరు చెట్టు నూనెతో శుద్ధి చేసి ఒక తామరాకుకు ఈ నూనెను పోసి చితాగ్ని మీద దీని నుంచి దీని వేరును కూడా అట్టు చేసి అంతా కలిపి కాటుకగా తయారు చేసుకోవాలి. దీనిని కంటికి పెట్టుకున్న వాడు అదృశ్యమవుతాడు. రుద్రదేవ, ఇప్పుడు చెప్పబోయే మంత్రమును చదువుతూ ఓం నమః ఖడ్గవజ్రపాణయే మహాయక్షసేనాపతయే స్వాహ. ఓం రుద్రం హ్రాం హ్రీం వరశక్తాత్వరితా విద్యా ఓం మాతరః స్తంభయ స్వాహ. మహాసుగంధిక అంటే సర్పాక్షి గంధనాకులి యొక్క వేరును మొల చుట్టూ కట్టుకునిన వీర్యం శీఘ్రపతనం ఆపుతుంది. ఓం నమః సర్వసత్యేభ్యో నమః సిద్ధిం కురు కురు స్వాహ. ఈ మంత్రమును 7 సార్లు చదువుతూ కరవీరం అంటే గన్నీరు పువ్వులను స్త్రీ ఎదురుగా వెదజల్లితే అతనికి ఆ స్త్రీ వశమవుతుంది. బ్రహ్మదండి, బలురక్కసి, వస పత్రం, తమలాపత్రం, ఆకుపత్రి, దాల్చిన చెక్క, లవంగం వీటన్నిటినీ తేనెతో పలుచని ముద్దగా రుబ్బి స్త్రీ మర్మాంగమున పూసిన ఆమె ఇతర పురుష సంభోగం కోరదు. బ్రహ్మదండి, ఒలురక్కసి ముక్కను సంభోగ సమయమునందు నోటిలో పెట్టుకొనిన వీర్యం తొందరగా పడిపోకుండా ఆపుతుంది. పసుపు, సోమంద, దూలగుండి, కూరనెల్లి, గంజాయి, వస, దేవకాంచనం, మంజిష్ఠ, కరక్కాయ, వావిలి యొక్క వేరును నోటి యందుంచుకునిన పురుషునకు సంభోగమునందు అధిక సుఖం, విజయం కలుగుతుంది. గుంటకలకర యొక్క వేళను వీర్యంతో పలుచని ముద్దగా చేసి దానిని కంటికి కాటుక వలె పూస్తే ఏ స్త్రీ అయినా తనకు ఇష్టమైన ప్రియుని వశపరుచుకోవచ్చును. తమలపాకులు, వావిలి, విష్ణుకాంత మరియు నీలోత్పలం యొక్క పుడకలను కలిపి ఇస్తే ఇతరులెవరైనా వశమవుతారు. కామ విషయకమైన ప్రదేశములు స్త్రీలయందు పురుషులయందు ఇప్పుడు చెప్పబోయే అవయములందును ఉండును. బ్రొటనవేలు, పాదములు, మడమలు, మోకాళ్ళు, పొత్తిగడుపు, బొడ్డు, రొమ్ము భాగం, చంకలు, గొంతు, బుగ్గలు, పెదిమలు, కళ్ళు, నుదురు మరియు తల యందు కామోద్రేకం ఉంటుంది. పురుషులందు అది కుడివైపున, స్త్రీలయందు ఎడమ వైపున ఉంటుంది.
ఈ ప్రాంతములందు కిచకిచల పెట్టినను లేక గీరినను కామం అధికమవుతుంది. శుక్లపక్షమునందు తల నుండి బొటన వ్రేలు వరకు ఆయా ప్రాంతములను స్పృశించాలి. మరియు కృష్ణపక్షమునందు బొటన వ్రేలు నుండి తల వరకు స్పృశించాలి. కామశాస్త్రమునందు 64 కళలు మరియు మోహింపజేయు పద్ధతులు పూర్తిగా వివరించబడినాయి. దీని వలన స్త్రీ పురుషులిరువురు పరస్పరం అనురాగంతో ఉంటారు. బాలికలు, స్త్రీలు గాఢాలింగనం వలన బాగుగా ప్రకాశిస్తారు, వశమవుతారు. గోగు, నిమ్మ, బూరుగు, కృష్ణాగురు, ఎర్రబూరుగు, పుప్పొడి ఉన్న పువ్వులు, వేప పువ్వులు, కొర్రలు, ఆరచెట్టు, కటుకరోహిణి, ప్రేంకణం, కుంకుమ మరియు మంచి గంధం వీటితో నుదుట తిలకం దిద్దుకొని ప్రపంచమునంతను వశపరుచుకోవాలి. ఓ గౌరీదేవి, నాకు అన్ని సంపదలను ప్రసాదించుము, పుత్రులను ప్రసాదించుము. ఓ లక్ష్మీదేవి, ముల్లోకములను ప్రకాశింపజేయు అదృష్టమును ప్రసాదించుము. ఓ రుద్ర, మంచి సువాసనా ద్రవ్యములు, పసుపు, కుంకుమ మొదలగునవి శరీరమునకు పూస్తే ధూపములు, పువ్వులు, సుగంధములు మొదలగునవి ఇతరములను వశపరుచుకొనుటకు ఉపయోగపడుతుంది. ఇతరులను వశపరుచుకొనుట ఉపయోగపడుతుంది. దూలగుండి, తీటకసంధి, ప్రత్తి చెట్టు, వస, కోష్టువు, కుంకుమ మరియు పిల్లిపీచర వీటిని నూనెలో పలుచని ముద్దగా నూరి ఒక పట్టీగా స్త్రీ యొక్క మర్మాంగమునందు వేసిన ఆ స్త్రీ తన ప్రియుని అన్ని విధముల సుఖపెడుతుంది. వేప పుడకలను కాల్చగా వచ్చిన పొగతో స్త్రీ యోని ద్వారం వద్ద ధూపం వేస్తే ఆమె తన భర్తను వశపరచుకును అదృష్టమును పొందుతుంది. గేదె పాల నుండి తీసిన వెన్న, కుష్టువు, మధుయష్టిక మొదలైనవి స్త్రీ యొక్క మర్మాంగమునకు పూసిన సంభోగమునందు ఆమె తన భర్తను వశపరుచుకుంటుంది. యదుయష్టి, కంటకారిక మరియు ఆవు పాలు వీటిని సమపాళలో తీసుకుని నోటితో కలిపి మొత్తం మిశ్రమమును నాలుగవ వంతు వచ్చు వరకు కాచాలి. ఈ వేడి వేడి కషాయమును త్రాగిన ఆ స్త్రీ తొందరగా గర్భమును ధరిస్తుంది. మాదీఫలం విత్తనములను పరిశుభ్రం చేసి పాలతో వండాలి. దీనిని త్రాగితే స్త్రీ గర్భవతి అవుతుంది. ఇందు ఎటువంటి సందేహం లేదు. పుత్రులను కోరు స్త్రీ మాతులుంగం విత్తనములను అంటే మాదీఫలం నేతిలో ఔషధీకరించి త్రాగాలి. మరియు ఆముదం వ్రేళ్లను కూడా అట్లే చేసి త్రాగాలి. పుత్రులు కలుగుతారు.
అశ్వగంధమును పాలతో వండి నీతితో కలిపి వాడిన గర్భధారణకు మంచి మందుగా పనిచేస్తుంది. మోదుగ విత్తనములు మెత్తని పలుచని పిండిగా తేనెతో రుబ్బి బహిష్టు సమయంలో త్రాగితే స్రావములు తగ్గి గర్భధారణ ఆగిపోతుంది. గరుడ పురాణంలో ఇప్పుడు మనం రోగ నివారణ ఔషధ కథనం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ రుద్ర, వగరుతో కూడిన కరక కషాయంతో పళ్లను బాగుగా శుభ్రపరిచి హరిదళము, యవాక్షరం, పత్రంగ చందనం, భుజపత్రి, ఎర్రచందనం, పుష్కరమూలం, రక్తచందనం, ఉసిరిక, మూలలి తీగ, జాజికాయ, సన్నజాజి, జాజి పువ్వు, ములక మరియు లక్క, సర్జరసము వీటన్నిటినీ బాగుగా వండి పలుచని పిండిగా చేసి పళ్ళను రుద్దాలి. ఓ రుద్ర, ఇట్లు చేయుట వలన ఎర్రగా కాంతివంతంగా మారుతాయి. ఇందులో ఏమాత్రము సందేహము లేదు. తక్కువ వేడిలో ముల్లంగిని అంటే ఒట్టివేళ్ళు, ములగవేరు, పిప్పిలి ఆవిరి మీద వండి తరువాత దాని నుండి రసమంతటను లాగివేయాలి. ఇది చెవుల యందలి చీమును ఆపి దుర్గంధమును పోగొట్టుటకు చెవిలో వేసే చుక్కల మందుగా ఉపయోగపడుతుంది. జిల్లేడు ఆకులను తీసుకుని తక్కువ సెకలో వేడి చేసి దాని నుండి రసమునంతను పిండి వేసి ఆకుల నుండి ఆ రసమును చుక్కల మందుగా చెవుల యందు వేస్తే చెవిపోటు తగ్గిపోతుంది. ప్రేంకణం, కొర్రలు, ఆరెచెట్టు, కటుకరోహిణి, ఇప్పపువ్వు, కర్బూజా దోశ, ఎష్టిమధుకం, సుగంధి, తేనెమైనం, ఎష్టి, ఆరెచెట్టు, ఆరెపువ్వు, కలువ ఆకులు, మంజిష్టా తీగ, కప్ప వంటి ఆకులు కలది, లొద్దుగా, ఇప్పచెట్టు, లక్క సర్జరసం మరియు వెలగరసం వీటన్నిటినీ నూనెలో వండి స్త్రీ యొక్క మర్మద్వారమును పూస్తే దుర్గంతో వెలువడే తెల్లని స్రావములను అరికట్టబడుతుంది. అనగా కుసుమ రోగమును అరికడుతుంది. ఔషధంగా చేయబడిన ఎండు ముల్లంగి మరియు సొంఠి బూడిదగా కాల్చి ఇంగువ, మహౌషధం, నాగముస్తలు, గన్నేరు, సదాప, సోపు, వస, కుష్టువు, దేవదారు మరియు ములగ ఇవి బలమును సత్తువను వృద్ధి చేయుటకు సంజీవిని మరియు అమృతం వలె పనిచేస్తాయి. సౌవర్చలం, యవక్షారం, సర్జికరసం, సైంధవలవణం, పిప్పలి మూలం, గుగ్గిలం, వాయువిడంగం, వంట ఉప్పు, ముస్తెలు, 4 రెట్లు తేనె, మాదీఫల రసం మరియు అరటిపండు రసం వీటిని ఔషధీకరించిన నూనెలో వండి పుచ్చుకొనిన అన్ని రకముల దుర్గంధ స్రావములు ఆగుతాయి.
ఓ శివ, ఇప్పుడు చెప్పబోయే 7 మూలికలు ఏమిటి అంటే పసుపు, వేపాకులు, పిప్పిలి, మిరియాలు, బోడతరం, తుసలి, తులసి, ప్రపౌండరీకం, మస్తెలు మరియు విశ్వభేషజం అంటే సొంటి. ఈ మందు దినుసులన్నిటినీ ఆవు మూత్రంతో పలుచని ముద్దగా నూరి దీనిని మాత్రలుగా చేసుకోవాలి. ఇది ఒక మహౌషధంగా తయారవుతుంది. ఒక మాత్రను మింగిన అజీర్ణమును పోగొడుతుంది. 2 మాత్రలు మింగితే విషూచిక, మహామారి, కలరా నశిస్తుంది. ఈ మాత్రలను తేనెతో తీసుకున్న కళ్ళలో ఉండు ఎరుపుదనము తగ్గుతుంది. దీనిని ఆవు మూత్రంలో సేవించిన గడ్డలు తొలగుతాయి. ఒత్తులుగా తయారు చేసిన వానిని శంకరి ఒత్తి అంటారు. ఇది అన్ని రకముల కంటి జబ్బులకు సమర్థవంతంగా పనిచేస్తుంది. గరుడ పురాణంలో ఇప్పుడు మనం స్త్రీ వశీకరణోపాయాల గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. వస, జటామాంసి, గ్రంథితగరం, మంగ చెట్టు, నందివర్ధనం చెట్టు, పద్మకేసరం అంటే తామరకేశములు, నాగకేశములు, సురపొన్న, సంపెంగ, నాగదమనం, మణిశిల మరియు కొర్రలు, ఆరెచెట్టు, కటుకరోహిణి, ప్రేంకణం వీటన్నిటిని సమభాగములుగా తీసుకొని కలిపి పొడి చేసి దీనిని శరీరమునకు ధూపం వేస్తే మన్మధునితో సమమైన అందంతో ఆ వ్యక్తి ప్రకాశిస్తాడు. కర్పూరం, దేవదారువును తేనెతో కలిపి లింగంపై పూస్తే ఆ పురుషునికి ఏ స్త్రీ అయినా వశమవుతుంది. స్త్రీతో సంభోగం అయిన పిమ్మట బయటకు వెడలిన వీర్యమును తన యొక్క ఎడమ చేతిలోనికి తీసుకొని దానిని వెంటనే స్త్రీ యొక్క ఎడమ చేతికి, ఎవరిని తన యొక్క వశం చేసుకొనదలుచుకొనెనో ఆ స్త్రీ యొక్క ఎడమ చేతికి పూస్తే ఆమె ఇతర పురుషుని సంగమం ఎన్నటికీ కోరదు. ఓం రక్తచాముండ అముకం మే వశమానయ ఓం హ్రీం హ్రౌం హ్ర ఫట్ ఈ మంత్రమును 10,000 సార్లు జపించి నుదుటి మీదని రక్తమును గోరోచనముతో కలిపి తిలకం గుర్తుగా దిద్దినవాడు ప్రతి ఒక్కరిని తన ఆధీనంలో ఉంచుకోవచ్చును. సైంధవం, నల్ల ఉప్పు, కవి, సౌతీరాంజనం, రేగు, సౌసౌతాంజనం, క్షీరకాకోళి, మత్స్య, కటుకరోహిణి, తేనె, నెయ్యి మరియు పంచదార వీటన్నిటినీ కలిపి పలుచని ముద్దగా నూరి స్త్రీ యొక్క యోనికి పూయాలి. ఆ స్త్రీతో సంగమం పొందిన పురుషుడు మరి ఏ ఇతర స్త్రీ సంగమమును కోరడు.
శంఖమేద్య, బ్రాహ్మి, జమ్మి చెట్టు, మొగిలి, కరికి, చండ్ర చెట్టు, వస, జటామాంసి, నల్ల జీలకర్ర, తిప్పతీగ మరియు బ్రహ్మమేడి, కుక్కమేడి వేళ్ళు వీటిని అన్నిటినీ గేదె పాల నుండి తీసిన వెన్నతో పలుచని ముద్దగా చేసి మాత్రలుగా చేసుకోవాలి. తామర పువ్వు దాని యొక్క తూడులో సహా తీసుకొని పాలు మరియు నెయ్యి కలిపి పలుచని ముద్దగా చేయాలి. ఆ మాత్రలను ఈ రసంతో పరిశుభ్రం చేసి స్త్రీ యొక్క మర్మాంగములోనికి ప్రవేశపెట్టాలి. ఆమెకు 10 మంది సంతానం ఉన్నను ఆమె ఇంకను కన్యగానే శోభిల్లుతుంది. ఆవాలు, వస, మదన ఫలములు అంటే మృంగ, ఉమ్మెత్త, పొగడ, ఊడుగు, ఆరె, గంజాయి, దమనం, పిల్లి యొక్క మలం, ఉమ్మెత్త మరియు స్త్రీ యొక్క వెంట్రుక వీటిని కాల్చి ధూపం వేసిన చాతుర్దక జ్వరం హరిస్తుంది. మరియు ఢాకిని మొదలగు గాలి దెయ్యముల యొక్క ప్రభావం వాటి వలన వచ్చు జ్వరములను పోగొట్టును. అర్జున పుష్పములు, నల్లజీడి, రక్తచందనము, విడంగాలు, జటామాంసి, నల్లమద్ది, అందుకు, ఏపి, కవి, సౌరీరాంజనము, రేగు మరియు ఆవాలు వీటన్నిటిని మిశ్రమం చేసి పొగవేసిన పాములు, త్రుళ్ళు పురుగులు, మండిలి అంటే త్రుళ్ళు పురుగులను మండిలి, రక్తం దాగు చిన్న పురుగులు, పేలు, ఈగలు మరియు దోమలు వీటన్నిటినీ తరిమివేస్తుంది. పొడిగా వేయబడిన వానపాములను పట్టీగా వేసిన స్త్రీ యొక్క మరల ఉత్పత్తి నిచ్చు గర్భాశయమునందు పూసినను లేక లోపలికి ప్రవేశపెట్టినను ఆ ప్రాంతంలో ఉన్న కండరపు పొరలను ప్రేరేపిస్తుంది. గరుడ పురాణంలో ఇప్పుడు మనం నేత్రరోగాది నివారణోపాయాల గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. తాంబూలమును నెయ్యి, తేనె, ఉప్పు మరియు పాలు వీటితో కలిపి పలుచని ముద్దగా చేసి ఒక రాగి పాత్రలో ఉంచుకున్న మందు కంటి నొప్పిని తొలగిస్తుంది. కరికి, వస, కోస్తువు, త్రికంటకం, ఇంగువ మరియు మణిశిల వీటిని నేతితోనూ తేనెతోనూ కలిపి లేహ్యంగా తీసుకుంటే దగ్గు, ఎక్కిళ్ళు, ఉబ్బసం తొలగిపోతాయి. పొడిగా చేయబడిన పిప్పలి వేళ్ళు మరియు త్రిఫలా చూర్ణమును తేనెతో కలిపి నాగితే పడిశం, జలుబు, దగ్గు మరియు శాశ్వతమైన విపరీతమైన శ్వాసకృత్యం తొలగిపోతుంది. ఆముదం, నెల్లి, కందగడ్డ, అశోక వృక్షం, చిత్రమూలం మరి యొక్క బూడిద దాని యొక్క వ్రేళ్లతో సహా పొడి చేసి దీనికి పిప్పిలి పొడిని కలిపి తేనెతో నాగితే ఓ వృషభధ్వజ శ్వాసకృత్యం, దగ్గు, ఎక్కిళ్ళు తగ్గిపోతాయి.
నల్లకలువ, తేనెమైనం, ఇప్పపువ్వు, సుగంధి, ఖర్జూరా దోశ, చెంగల్వకోష్టు, పుష్కరమూలం, సహదేవి వీటన్నిటినీ సమపాళలో తీసుకుని దీనికి పంచదార, బియ్యం కడిగిన కుడితిని కలిపి తీసుకున్న రక్త సంబంధమైన దోషములు అన్నీ తొలగిపోతాయి. పొడిగా చేయబడిన శొంఠి మరియు పంచదార తేనెతో సేవిస్తే వెంటనే స్వరం కోయిల స్వరం వలె వస్తుంది.